హాయ్ అండి, welcome back to home mantra. ఇవాల్టి వీడియోలో కొబ్బరి రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి పాలతో చేసుకునే ఈ కొబ్బరి రైస్ ఎంతో కమ్మగా ఉంటుంది. దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. మరి ఈ రైస్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక సగం చిప్ప కొబ్బరిని తీసుకుంటున్నాను. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే కొబ్బరి పాలను తీసుకోవాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొబ్బరి పాలని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న కొబ్బరి పాలని ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిప్పినంత గట్టిగా పిండేసి కొబ్బరి పాలను మొత్తాన్ని తీసుకోవాలి. అలాగే ఒక పావు చెక్క కొబ్బరిని ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసుకొని ఇలా పొడిలా చేసుకొని పక్కనుంచుకోవాలి. కొబ్బరి పొడి, కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకుందాం. రైస్ని కుక్ చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 200 గ్రామ్స్ రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొలతగా కొబ్బరి పాలని యూస్ చేస్తున్నాం. అంటే ఎలాంటి వాటర్ని యూస్ చేయట్లేదు, కొబ్బరి పాలతోనే రైస్ని ఇక్కడ ఉడకబెట్టుకుంటున్నాం. ఇక్కడ ఈ పాలైతే కరెక్ట్గా 2 కప్పులు వచ్చాయి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు కొబ్బరి పాలను తీసుకోవాలి. కరెక్ట్ కొలత అనమాట. ఇలా తీసుకుంటే రైస్ అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో కావాలంటే ఆయిల్నైనా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని రైస్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు గింజల్ని వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవి వేసుకొని వీటిని ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోండి. వేరుశనగ గుళ్ళను వేసుకున్న తర్వాత వాటిని కూడా ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును కూడా వేసుకొని అన్నింటినీ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా ఇలాగా చీలికలుగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చిని మీ మంటకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి పచ్చిమిర్చి ద్వారానే కారం వస్తుంది కాబట్టి పచ్చిమిర్చిని మీకు ఎంత కావాలో అంత కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్కని ఇలాగా తురిమి వేసుకోండి. ఇందులో మనం కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి మిరియాలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం వీటి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కారం వాటి ద్వారానే వస్తుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ముందుగా పొడిగా చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోండి. కొబ్బరి వేసుకున్న తర్వాత కొబ్బరిలో ఉండే పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో కమ్మగా వేయించుకోవాలి.
ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పుని వేసుకోండి. రైస్ను ఉడికించేటప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వీటికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన రైస్ని వేసుకొని అంతా బాగా కలిసేటట్టు గెరిటె పెట్టి కలుపుకుంటే కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోతుంది. కొబ్బరి పాలతో ఉడికించుకున్న ఈ అన్నంతో తయారు చేసుకున్న ఈ కొబ్బరి రైస్ అయితే ఎంతో కమ్మగా ఉంటుంది. మరి పండగలప్పుడు నైవేద్యంగా దేవునికి ఈ కొబ్బరి రైస్ని తయారు చేసుకుని పెట్టొచ్చు. మరి ఈ కొబ్బరి రైస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ కొబ్బరి రైస్లోకి కాంబినేషన్గా గోంగూర పచ్చడి లేదా వేరుశెనగ గుళ్ళ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొబ్బరి పాలతో ఈ కొలతలతో ఒక్కసారి ఈ రైస్ని తయారు చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని మీరు గనక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.